చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారు ఆ మధ్య ఒక కొద్ది కాలం క్రితం యువగళం అని నామకరణం చేసి కుప్పంలో ఆర్పాటంగా పాదయాత్రని ప్రారంభించి ఆ యువగళం పాదయాత్ర ఏంటి ఆ పాదయాత్ర అంటే సాధారణంగా పాదయాత్ర అంటే ప్రతి ఊరు సావధానంగా ప్రజల కష్ట సుఖ సుఖాలని పంచుకుంటూ ఆలకిస్తూ రాజకీయ నాయకుడు ఎవరైనా చిత్తశుద్ధితో రాజకీయాల కోసం పనిచేసేటువంటి ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా ప్రజల యొక్క సమస్యల్ని ప్రజల యొక్క బాధల్ని ఆలకిస్తూ సమస్యల పరిష్కారానికి మదిలోనే ఆలోచన చేస్తూ ప్రజల్లో మమేకమవుతూ ముందుకు సాగుతుంటారు ఏంటి అంటే ఇది చూస్తే ఈ యువకుళం అని మొదలుపెట్టిన ఈ యాత్ర బహిరంగ సభ చోట సభ పెడతాం జనాన్ని పోగేయడం డబ్బులు ఉన్నాయి పాపపు సొమ్ములు జనాన్ని పోగేయటం జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తేడతాం మళ్ళీ అక్కడి నుంచి పరిగెడతాం ఈయనో యువగలం అంట ఈయనేమో నవ యువకుడు అంట సాయంత్రం ఐదైతే కానీ బస్సులోంచి బయటికి రాడంట ఇక పగల కానీ ఎండలో కానీ నడిచేది లేదు సాయంత్రం సూర్యుడు దిగిపోయిన తర్వాత ఈ వస్తాడు ఆ బస్సులోంచి అక్కడి నుంచి సాయంత్రం ఐదు తర్వాత బయటకు వచ్చి ఏంటంటే మనకి ఏదైనా వీడియో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే పరిగెడతా ఉంటారు ఎక్కడున్నాడండి అంటే అప్పుడండి బయలుదేరాడు బస్ దికి బయలుదేరాడండి పడమటి సెంటర్లో ఉన్నాడండి అంటారు కాసేపు మళ్ళీ రాత్రి పదింటికి ఎక్కడున్నా అంటే ఏలూరు దగ్గర ఉన్నాడండి అంటాడు ఇదేంటి ఇక అప్పుడే పడమట అన్నారు ఐదింటికి అప్పుడే ఏలూరు ఏంటి ఏంటి ఏం చేస్తున్నాడు అసలు పాదయాత్ర మనుషులతో మాట్లాడుతున్నాడా ఏంటి ఏం చేస్తున్నాడంటే అర్థం కాని పరిస్థితి తెల్లారేపుటికి అక్కడ మామూలుగా ఏలూరులో పడుకో ఏలూరు వెళ్ళిపోయి పడుకున్నాడు అంటారు అంటే ఏలూరులో పడుకుని పొద్దున్నే లేచి నడుస్తున్నా అంటే ఇక నడవడం సాయంత్రం ఐదింటికి ఏలూరులో బహిరంగ సభ అంటే చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి పనికి రావట్లేదు పనికి రావట్లేదు పనికి రావట్లేదు అని చెప్పి అందరూ అంటున్నారు కాబట్టి ఈయన ఆ మొదలెట్టిన యువగం నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు అన్నారు నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు అన్నారు ఈ తీరా చూస్తే అదంతా జంపింగ్ జపాంగ్ యాత్ర అది పాదయాత్ర కాదు అది జంపింగ్ జపా జపాంగ్ యాత్ర ఇక్కడ ఉంటాడు ఎక్కడి నుంచి అక్కడ ఉంటాడు అక్కడి నుంచి అక్కడ ఉంటాడు ఉరుక్కుంటా పరుగు మనకు అర్థం కాదు ఏంటంటే ఇక్కడ ఉన్నాడు సాయంత్రం ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు మళ్ళీ పొద్దున్న లేచేపటికంటే ఆ ఊళ్ళో ఉన్నాడనే పరిస్థితి ఈ రకమైనటువంటి జంపింగ్ జపాంగ్ యాత్ర అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి పాపం వాళ్ళ నందమూరి తారక రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అతను సాగుక అతను వదిలేసి వీళ్ళు పోయారు నడుచుకుంటా వాళ్ళ నాన్నగారిని మాత్రం జైల్లో వేయంగానే మామూలుగా వెంటనే ఆగిపోయింది యాత్ర అంటే ఒక మేనమామ కొడుకు చచ్చిపోతే కనీసం హాస్పిటల్కి వెళ్ళి శవాన్ని చూసేటువంటి సంస్కారం కానీ మనసు కానీ వీళ్ళకి లేదు దేవుడు పెట్ల వీళ్ళ నాన్నగారు జైల్లో అనగానే మొత్తం యాత్ర ఆపేశారు ఏ అదే యాత్ర ఏ ఆరిగితే ఒక మనిషి చచ్చిపోతే నీ యాత్ర కోసం నిన్ను పరామర్శించటానికి సొంత నీ మేనమామ కొడుకు వస్తే చావు బతుకుల మధ్య ఉంటే కనీసం ఆసుపత్రికి కూడా వెళ్ళి చూడటానికి అవకాశం నీకు మనసు రాలేదు మరి ఎందుకు ఆపారు ఏ అరెస్ట్ చేస్తే తప్పేయండి ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యి అట్ట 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 దాన్ని తీసుకెళ్ళిపోయి ఏం చేశారని కృష్ణా జిల్లాలో ఏం నడిచారు అంటే గన్నవరం ఒకటి నడిచారు బెజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి అక్కడి నుంచి అడిగి తెలిసే ఏంటంటే అదుగో అదుకోదు కదా ఏంటి అక్కడ ఏంటి అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లాలు జిల్లాలు టపా టపా టప జిల్లాల జిల్లాలు దాటాడుకుంటే ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటే వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాగుతో మూత వేసారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదేంటి గాజువాగుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి ఏంటి అయిపోయినా అంటే యువకళం కాదండి అది నవశాఖం అంట మొదలెట్టినప్పుడు ఏమో యువకళం మూసిందేమో నవశాఖం అంట మధ్యలో జంపింగ్ జపాంగ్ మధ్యలో అక్కడ మాట్లాడతాడు పాపం ఈ ఎర్ర పుస్తకం ఆయన సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీసాడంట కుప్పం నుంచి గాజువాకి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసి అదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంట వందకు వంద శాతం అది అట్టర్ ప్లాప్ సినిమా వెనకటి ఒక సినిమా మామూలు పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆడించేవాళ్ళు రిలీజ్ అవ్వగానే వారం రోజులకు పది రోజులు సినిమా లేచిపోగానే యాభై రోజుకి మళ్ళీ ఆ సినిమా అక్కడ సినిమాల్లో పెట్టేవాళ్ళు ఒక రోజు ఆడిచ్చేవాళ్ళు మళ్ళీ వందో రోజుకి అన్ని సినిమాల్లో పెట్టి వంద రోజులు పూర్తి చేసిందని చెప్పేవాళ్ళు వెంటనే వంద రోజు ఫంక్షన్ చేసేవాళ్ళు అటువంటి ఫంక్షన్కి దీనికి ఆ సినిమా ఫంక్షన్కి దీనికి ఏం తేడా కనపట్టలేదు ఏం సాధించారా అంటే లోకేష్ ఏం సాధించాడు తెలుగుదేశం పార్టీ ఏం సాధించింది ఈ యువకళం నవశకం జంపింగ్ జపాంగ్ యాత్రతో అంటే సున్నా సాధించింది ఒక అట్టర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు పాపపు సొమ్ముతో ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీయటం జరిగింది చాలామంది సినిమా పెద్ద హీరోలు పెద్ద నటులు పెద్ద ప్రొడ్యూసర్లు పిల్లలు కూడా ఇట్లాగే సినిమా తీసి మామూలుగా ఇంట్లో డబ్బులన్నీ చేస్తుంటారు అట్లాగే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి పాపపు సొమ్ము చేసి ఈ అట్రఫ్లాప్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి దానికి మళ్ళీ ఈ ఫ్లా అటర్ ఫ్లాబ్ సినిమాకి పవన్ కళ్యాణ్ బాలకృష్ణ వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు ఆ పవన్ కళ్యాణ్ రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలు బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ పరిస్థితులు ఉంటే వాళ్ళు చెప్తారు చంద్రబాబు నాయుడు అంట కష్టాల్లో ఉంటే పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు పవన్ కళ్యాణ్ అంటాడు టీడీపీ బలహీనపడింది టీడీపీ కష్టాల్లో ఉంది అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పాం పవన్ కళ్యాణ్ చెప్తాడు ఏంటి కష్టాలు ఏం కష్టాల్లో ఉంది టీడీపీ ఏం కష్టాల్లో ఉంది మొన్నంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది చంద్రబాబు నాయుడు ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు అప్పుడేం జైలుకి వెళ్ళేది మరి ఇప్పటం సభలో నేను చంద్రబాబుతో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పాను ఎలా ఎందుకు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు బేరాలు ఆడుకోవటం ఏ తర్వాత ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు వెనకటికి ఆవు కాదు ఒకటి చెప్తారు అడిగి తెలిసిందేంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు బాగా మొత్తు విద్యార్థి ఒకడికి పిల్లవాడికి అడిగి ఏం చెప్పన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి ఆ నాలుగు కాళ్ళ కుర్చీలో ఆవు కూర్చుని ఉంది ఆవుకు నాలుగు రెండు కొంబలు ఉన్నాయి తోక ఉంది తెల్లగా ఉంటుంది ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి అంటే తెలిసింది ఆవు ఏది చెప్పన్నా చెట్టు గురించి చెప్పంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట ఆ చెట్టు ఆకులు తింటే ఆవు ఉంది చెట్టు కింద ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కదా అట్ట పవన్ కళ్యాణ్కి చేత అయింది అంటే రాజకీయ పార్టీ పెట్టి చంద్రబాబు బాగుండాలి చంద్రబాబు అధికారంలో ఉండాలి చంద్రబాబు అధికారంలో లేకపోతేనేమో కలిసిపోయి చంద్రబాబు కోటేయండి చంద్రబాబు కోటేయండి అంటాడు చంద్రబాబు అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలుచి కుస్తీ చంద్రబాబుని పడేసేయండి నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు ఎందుకంటే జగన్ కోటేసేస్తారేమో చంద్రబాబు వ్యతిరేక కోట అంతా జగన్కి వేసేస్తారేమో నాకేసేయండి నాకేసేయండి అంటాడు జనం తిడ్డు కాల్చి వాత పెట్టారు ఇట్టాగే పిచ్చి మాటలు మాట్లాడితే మళ్ళీ మొదలెట్టారు మళ్ళీ ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుకి అధికారం ఇవ్వండి చంద్రబాబుకి అధికారం ఇవ్వండి ఈ అధికారం ఇవ్వండి ఏంటి అంటే ఇచ్చుకో పుచ్చుకో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి